అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చవితి మరియు ప్రపంచ హిమోఫీలియా దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలు. తిథి బహుళ చవితి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. తదుపరి పంచమి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారితే ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి మూలా నక్షత్రం. యోగం వరియాన్ రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి పరీగ కరణం బాలవ పగలు రెండు గంటల ఒక్క నిమిషం వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల రెండు నిమిషాల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.